ఈ ధరణితోని రైతులను మనము ఇబ్బందులు లేకుండా చూసుకొని, రైతే రాజు కాదు, రాజులాగా ఉండే రైతును మనం చూస్తామనే ఆశతో మీరు ఇచ్చినటువంటి ఈ ఆదేశాన్ని శిరసావహిస్తూ ఈ ఆమరణ నిరాహార దీక్షను ఇవాళ విరమించుకుంటున్నాం.
రాజేంద్రన్న నాయకత్వం, రాజేంద్రన్న నాయకత్వం.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భూభారతి చేయలేకపోయింది, దేశంలో ఎవరు ఈ సాహసం చేయలేకపోయిండ్రు, ఎవరు ఆలోచన చేయకపోయిండ్రు అని చెప్పినటువంటి ఆ మొసలి కన్నీళ్లు ప్రజలంతా కూడా నమ్మిండ్రు. కానీ దాని తదుపరి అసలు విషయం ఏందో అర్థమైంది. ఇవాళ ఇరవై నాలుగు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకొని, అయా నా పేరు తప్పుపడ్డది, నా నాన్న పేరు తప్పుపడ్డది, నా మొత్తం భూమి ఎగిరిపోయింది, నా భూమి వేరే వాళ్ళ పడ్డపోయింది, నాది నాలుగు ఎకరాలు అంటే మూడు ఎకరాలు పడ్డది, ఇట్లా అనేక రకాల దరఖాస్తులు వచ్చినాయి. కానీ ఈ ధరణి వచ్చిన తర్వాత ఒక దుర్మార్గ పని కూడా చేసింది. భూ ప్రక్షాళనలో ఇంకో దుర్మార్గమైన పని చేసింది. ఒకసారి రైతు కనుక పట్టా లేకపోయినప్పటికి కూడా, పట్టా భూమి కాకపోయినప్పటికీ కూడా అనుమోదారు కాలంలో ఉంటే కనీసం వాళ్ళ భూములకు పాని అని వచ్చేది, అనుమోదారు కాలంలో ఉన్నదని చెప్పి. అసలు ప్రజలు ఎప్పుడు కూడా ఇది నా భూమి, నా భూమి మీద ఎవరు వస్తారని ఒక భరోసా ఉండేది తప్ప భూమి నాది అవుతుందో కాదో అని చెప్పి కళ్ళల్లో వత్తులేసుకొని దీనంగా బతికేటువంటి దుర్మార్గమైన పరిస్థితి దాపరించింది కేసీఆర్ ఆయనలో మాత్రమే. ఇవాళ అంతకుముందు ఎప్పుడు లేదు ఇట్లా. ఎవరి భూమి ఎప్పుడు ఎగిరిపోతుందో ధరణిలో, ఎవరి భూమి ఎవరికి యాడ్ అవుతుందో తెలియని పరిస్థితి, అంటే బిక్కు బిక్కుమంటూ దీనంగా బతికే పరిస్థితికి కారణమైనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇవాళ ఇరవై నాలుగు లక్షల దరఖాస్తులు వస్తే పరిష్కరించుండేడు. విఆర్ఓల వ్యవస్థ రద్దు అయిపోయింది, ఎంఆర్ఓకి అధికారం లేదు, ఆర్డీఓకి అధికారం లేదు. గతంలో ఎవరైనా విఆర్ఓలు కనుక మేము చేయలేము, ఇది ఎంఆర్ఓ గారు దరఖాస్తు పెట్టుకోవాలంటే దరఖాస్తు పెట్టుకుంటారు, వాళ్ళు రెక్టిఫై చేస్తారు. వాళ్ళు రెక్టిఫై చేసినప్పుడు ఏమైనా మిస్టేక్స్ అయితే ఆర్డీఓకు దరఖాస్తు పెట్టుకుంటే అది రెక్టిఫై అయ్యేది. కాకపోతే కోర్టు ఉండేది, జేసీ గారి ఆధ్వర్యంలో కోర్టుల పరిష్కారం అయ్యేది. ఆ రెవెన్యూ కోర్టుల పరిష్కారం కానప్పుడు ఆ సమస్య కోర్టు మెట్లెక్కింది. కానీ వాళ్ళ ఇవన్నీ బంద్ చేసి, అంటే మీరు మీకు ఎవ్వరు కూడా అందుబాటులో ఉండరు. ఇక సామాన్య ప్రజానికానికి విఆర్ఓకి హక్కు లేదు, ఎంఆర్ఓకి హక్కు లేదు, ఆర్డీఓకి హక్కు లేదు, జేసీకి హక్కు లేదు, కలెక్టర్లు కూడా నామమాత్రం అయిపోయినరు. మీరు ఏమైనా ఉంటే కోర్టులో పోండి తప్ప మా చేతుల్లో ఏం లేని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చినప్పుడు సామాన్య ప్రజానికం వాళ్ళ భూములు ఉండొచ్చు కాక, అది అలా ఇరవై లక్షల ఎకరం కావచ్చు, అది పది కోట్ల ఎకరం కావచ్చు, కానీ వాళ్ళు కోర్టు దగ్గర యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఫీజు కట్టించలేనటువంటి ఆ రైతాంగం కన్నీళ్లు పెట్టుకొని మళ్ళీ ఇదే కలెక్టర్ల దగ్గర దరఖాస్తు పెట్టుకుని తప్ప వాళ్ళు నిశ్చేష్టులు అయిపోయింది తప్ప వాళ్ళు ఏం చేయలేకపోయింది. ఇవాళ ఇవాళ ఎవరికి పని జరుగుతూ ఉంది? ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పినట్టుగా డిస్ప్యూటెడ్ ప్రాపర్టీస్ ఏవైతే బి పార్ట్ బిలో పెట్టబడ్డాయో, పార్ట్ బిలో ఎవరికైతుంది ఈ సమస్య? టక్కున ముఖ్యమంత్రి గారితో సంబంధం ఉన్న వాళ్ళను, ప్రగతి భవన్తో సంబంధం ఉన్న వాళ్ళను, ముఖ్యమంత్రి గారి బానిసలు ఎవరైతున్నారో, ముఖ్యమంత్రి గారికి చెంచాగాళ్ళు లేకపోతే బ్రోకరిజం చేసే వాళ్ళు ఎవరైతున్నారో వాళ్లకు డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు చిట్టి ఇవ్వాలి. నా సర్వే నెంబర్ పార్ట్ బిలో ఉన్నది, నాకు ఈ అన్యాయం జరిగింది, లేకపోతే ఇది రెక్టిఫై చేయాలన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి గారు నేరుగా సిఎస్ గారికి చిట్టి పంపిస్తారు. ఆ సిఎస్ గారు కలెక్టర్ పంపిస్తారు. ఆ ఐదు నిమిషాలు పది నిమిషాలు దాన్ని కలెక్టర్ గారు ఓపెన్ చేస్తారు, అది రెక్టిఫై చేస్తారు. ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ముప్పై శాతమో నలభై శాతమో యాభై శాతమో బేరం కుదిరిన తర్వాత ఈ భూముల్ని బయటపడేసి ఇలా ఒకటే సర్వే నెంబర్, ఎంత దారుణం అంటే ఒక సర్వే నెంబర్ ఒక సర్వే నెంబర్ ఇది డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ అని చెప్పి బి పార్టీ మీద పెట్టిన తర్వాత అదే సర్వే నెంబర్లో ఒక ఓనర్కి రెక్టిఫై అవుతుంది, ఇంకో ఓనర్కి రెక్టిఫై కాదు. అయ్యా ఆ సర్వే నెంబరు రెక్టిఫై అయినప్పుడు, ఆ సర్వే నెంబరు ఆ రైతుకు వచ్చినప్పుడు, ఆ సర్వే నెంబర్ ఆ ఓనర్కి వచ్చినప్పుడు, మరి అదే సర్వే నెంబర్ నా భూమి కూడా ఉంది, మరి నాదెందుకు మీరు డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ పెడతారు, మీరెందుకు బి పార్టీ బిలో పెడతారని చెప్పి అడిగితే దానికి ఆన్సర్ లేదు. ఇవాళ చాలామంది రైతాంగాన్ని తెలవాల్సిన అంశం ఏంటంటే, ఇవాళ ఊర్లల్లో ఉన్న భూముల కాడ ఊర్లల్లో ఉన్న భూముల కాడ ఎవరో ఓనర్ల పేరు వచ్చింది. తాతన్నాడు కొనుక్కున్న భూమి, తాత కొనుక్కున్నాడు భూమి, తండ్రి అనుభవించిండు, కొడుకు ఇవాళ దున్నుకున్నాడు. ఇవాళ టక్కన వచ్చి ఆ తాతన్నాడు అమ్ముకున్న పేరు వచ్చింది ఇవాళ ధరణిలో. ధరణిలో వచ్చిన తర్వాత వాళ్ళ కళ్ళ ముందే ఈ రైతు బంధు పడతాను. ఆయన ఏమన్నాడు? ధరణి పాస్బుక్కే ఫైనల్. ఒకసారి ధరణి పాస్బుక్ వచ్చిన తర్వాత, ధరణిలో ఎంటర్ అయిన తర్వాత, రైతు బంధు తీసుకున్న తర్వాత ఆయనకే చెందుతుంది తప్ప ఇంకా వేరే వాళ్ళకి వచ్చే ఆస్కారం లేదంటే పాపం యాభై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఆ భూమిని నమ్ముకొని జీవించేటువంటి ఆ బీద రైతాంగం అంతా కూడా ఎవరైతే తాతలను అమ్మిలో వాళ్ళ ఇళ్లలో పోయింది. అయ్యా కేసీఆర్ మా కళ్ళలో మట్టి కొట్టిండు, కేసీఆర్ మా భూముల్ని మీ పేరు రాసిండ్రు, మేము ఎప్పుడో కొనుక్కున్నాం, ఆనాడు కొనుక్కున్నప్పుడు లక్ష రూపాయలకి ఎకరం ఉండొచ్చు, ఇవాళ యాభై లక్షల రూపాయలు కావచ్చు, ఇది అన్యాయం, మీరు మా పేరు చేయమని చెప్పి సంతకాలు పెట్టమని పోతే వాళ్ళు మంచోళ్ళు అయితేనేమో మంచిది పో బిడ్డ అని చెప్పి చేసిండ్రు. మంచోళ్ళు కాకపోతే ఇప్పటి ధర బిడ్డ, ఇప్పటి ధర ఇది ఇరవై లక్షలు ఉన్నది, నువ్వు పది లక్షల రూపాయలు ఇస్తే నీకు సంతకం పెడతా తప్ప లేకపోతే నీకు సంతకం పెట్టను, నీ భూమి ట్రాన్స్ఫర్ కాదు.
ఇవి ఊర్లలో కోకొల్లలుగా ఉన్నాయి. ఈ రైతులతో కూడా చూస్తాను. ఒక సర్వే నంబర్ ఒక ప్రాజెక్టు కోసమైనా అక్వైర్ చేయబడితే ఆ సర్వే నంబర్లో ఒక రెండు ఎకరాలు అక్వైర్ చేయబడి ఎనిమిది ఎకరాలు మిగిలితే ఆ ఎనిమిది ఎకరాలు కూడా పార్టీ బిలో ఉంటుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే బిడ్డల పెళ్లిళ్ళ కోసం కానీ, ఏదైనా శుభకార్యాల కోసం కానీ, ఏదైనా ఇతర పనుల కోసం కానీ అమ్ముకుందామంటే లేదు. కొడుకులను ఏదైనా చదివించుకోవాలి, కొడుకులైనా అమెరికాకు పంపించుకోవాలి, కొడుకు ఏ ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాలంటే ఆ భూములకు పట్టాలు ఆ కాగితాలు లేకపోవడం వల్ల అది కూడా జరుగుతూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ధరణి కేసీఆర్ కోసం, కేసీఆర్ కుటుంబం కోసం, కేసీఆర్ చెంచగాళ్ళ కోసం పనిచేస్తుంది తప్ప ఇవాళ సామాన్యులను వేధించేటువంటి ఒక దుర్మార్గ వ్యవస్థ ఇది ఉన్నది. ఇవాళ వీఆర్ఏలు ఉన్నారు. వీఆర్ఏలు పాపం అరవై డెబ్బై రోజులు అయితే సమయం చేయబట్టి వాళ్ళు అడగలే, ఆయనే స్వయంగా పిలిచి అన్న మాట ఏంటంటే అయ్యా మీకు స్కేల్ ఇస్తామని చెప్పిండు. స్కేల్ ఇవ్వలే. మీకు ప్రమోషన్ల ఛానళ్ళు వీఆర్ఓలుగా లేకపోతే ఇతర ఇస్తా అని చెప్పిండు. ఇవాళ వీఆర్ఓల వ్యవస్థను రద్దు చేసి పడేసిండు. స్కేల్ లేదు, వీఆర్ఓ ప్రమోషన్ లేవు. ఇట్లా వీఆర్ఓల మీద కానీ వీఆర్ఏ మనం వీఆర్ఓలు మొత్తం తీసుకుపోయి ఎక్కడ ఎయిర్పోర్ట్లో కరోనా అప్పుడు వాళ్ళని డ్యూటీకి వేసిండు. ఇవాళ తీసుకుపోయి మొత్తం డిపార్ట్మెంట్ రద్దు చేసి తీసుకుపోయి వెదర్ చేసిండు. ప్రజలారా, రైతాంగానికి నేను చేతులు జోడించి నమస్కరించి ఒక మాట చెప్తున్నా, ఒకటొకటిగా ఎందుకో పేదల మీద కక్ష కట్టినట్టు పగబట్టినట్టు ఇవాళ పేదల జీవితాలతో ఆడుకుంటున్న మాట వాస్తవమా కాదో ఒకసారి చూడమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ మనం దరఖాస్తు చేసుకోవాలంటే ధరణిలో ఒక వెయ్యి రూపాయలు పే చేయాలి. అంటే ధరణిలో దరఖాస్తు చేసుకోవాలంటే కూడా ఎంతమంది ఎప్పుడు లేదు అట్లా. ఇవాళ వెయ్యి రూపాయలు కట్టాలి, ఇవాళ దరఖాస్తు పోగొట్టుకుని మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టాలి. అంటే పదిసార్లు దరఖాస్తు చేసుకున్నా పదివేలు కట్టాలి తప్ప రైతాంగానికి ఫ్రీగా దరఖాస్తు చేసుకునే పరిస్థితి లేదు. ఇవా ఇవాళ వారు చెప్తా ఉన్నారు ప్రభుత్వ పరమైన భూములు ఇవాళ ప్రైవేటు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఎట్లా పోయినాయి. ఇవాళ మొత్తం లక్షల కోట్లు అసలు హైదరాబాద్ చుట్టుపక్కల అయితే ఇంకా నేను దళిత బిడ్డలకి, గిరిజన బిడ్డలకి, కొంత అసైన్మెంట్ భూములు పొందినటువంటి బీసీ బిడ్డలకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈయన మీకు ఎస్సీల కోసం ఎస్సీ జీవితాల్లో వెలుగు నింపడానికి మేము బ్రహ్మాండంగా మేము దళిత బంధు ఇస్తున్నామని చెప్తున్నాం. దళిత మిత్రులారా, నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. హైదరాబాద్ చుట్టుపక్కల ఇప్పటికే ఐదు వేల ఆరు వందల ఎకరాల భూమి, దాదాపు యాభై వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఇవాళ ల్యాండ్ పూలింగ్ పెట్టి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇది ఈ భూమిని మీరు ఎప్పుడైనా అమ్ముకోలేరు, అనుభవించలేరు. మీరు మీరు ఏం చేసుకుంటారు? మీకు నాలుగు వందల గజాలు ఇస్తాం, మాకు ఇచ్చి ఎకరం భూమికి నాలుగు వందల గజాలు ఇస్తామని చెప్పి ఆ ఎకరం భూమి గుంజుకోవాలి, నాలుగు వందల గజాలు ప్లాట్ చేసి ఇవ్వాలి.
లేకపోతే పది కోట్ల రూపాయలకు భూమి ఉంటే, ఇరవై కోట్ల రూపాయల భూమి భూమి ఉంటే ఇలా పది లక్షల రూపాయలకు, ఇరవై లక్షల రూపాయలకు గుంజుకొని వెల్స్పాన్ కంపెనీ అక్కడ హైదరాబాద్లో కొంతమంది కంపెనీలు వాళ్ళ బినామీల పేరిట ఉన్న కంపెనీలో కట్టబెట్టి ఒక ఒక ఎత్తు అయితే, రెండవది అవి తీసుకొని అమ్ము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. నేను చాలాసార్లు చెప్పిన ప్రజలకి, ఇవాళ అనేక అనేక మంది ఇప్పటికే రియల్ ఎస్టేట్ వ్యాపారులు బ్రోకర్లు ఉండగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఎందుకు బ్రోకరిజం చేస్తుంది, మీకే మోసం అని చెప్పి అడిగిన. ఇవాళ పేరుకు నీకు ఇచ్చే పెన్షన్లు, నీకు ఇచ్చే కళ్యాణ లక్ష్మి, నీకు ఇచ్చేటువంటి రైతు బంధు అని చెప్పి నువ్వు మురిసిపోతున్నావు. ఇవన్నీ కలిపితే కూడా ఇరవై ఐదు వేల కోట్లకు మించి లేవు, ఇరవై ఆరు వేల కోట్లకు మించి లేవు. ఇంకా అయితే గీతే ఇంకో వెయ్యి కోట్లు ఎక్కువైతే కావచ్చు. కానీ ఒక తాగబోయించి గ్రామీణ ప్రాంతాల్లో మన దగ్గర దండుకునే డబ్బు నలభై రెండు వేల కోట్ల రూపాయలు వచ్చి మర్చిపోకండి. మీరు ఎందుకో లోపలి లోతుగా ఆలోచించలేరు. మీరు ఇవాళ ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ ప్రతిపక్ష పార్టీలు గట్టిగా ఉంటే వాళ్ళు ప్రజల పక్షాన్ని నిలబడి ఉద్యమాలు చేస్తే ఇవాళ తట్టుకోలేమని చెప్పి ప్రతిపక్ష పార్టీలు కూడా ఎట్లా మింగేసిందో మీరు చూసింది. చివరికి ప్రతిపక్ష పార్టీలు హైదరాబాద్ ఇలా అసెంబ్లీలో నాలాంటి వాడు అసెంబ్లీకి రాకూడదని చెప్పి ఇలా చట్టాపట్టాలు వేసుకొని ఇలా మూడు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎంఐఎం పార్టీ కావచ్చు, ఇలా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వర్షాకాల సమావేశాలు జరిగితే ఇరవై రోజుల పాటు జరగాలి, ఇరవై రోజుల పాటు జరగాలి. గతంలో బడ్జెట్ సమావేశాలు జరిగితే ఫార్టీ ఫైవ్ డేస్ జరుగుతాయి. ఇవాళ చలికాలం సమావేశాలు జరిగితే, శీతాకాలం సమావేశాలు జరిగితే ఇరవై ఇరవై ఐదు రోజులు జరుగుతాయి. మీకు బడ్జెట్ అప్పుడు సమావేశాలు మమ్మల్ని ఉంచలేదు. మొన్న మేము వర్షాకాల సమావేశాలు పోతే ఈ ఈటల రాజేందర్ అంటూ వస్తే మళ్ళీ ఈ దండు గురించి మాట్లాడతాడు, వీఆర్ఓ గురించి మాట్లాడతాడు, వీఆర్ఓల గురించి మాట్లాడతాడు, ఇంకా జీతాలు వస్తలేవు. పండుగ వచ్చింది, ఇవాళ పండుగ వచ్చింది, దసరా పండుగ వచ్చింది. తెలంగాణ ప్రజానీకానికి బతుకమ్మ కానీ దసరా పండుగ కానీ గొప్ప పండుగ. ఇవాళ ఆ పండుగకు ఇవాళ మధ్యాహ్న భోజనం లేవు, పైసలు లేవు. ఇవాళ స్కూళ్ళల్లో కాంట్రాక్ట్ చేస్తున్న పైసలు లేవు. అవుట్ సోర్సింగ్ లో పనిచేసే ఉద్యోగులకు ఇలా మూడు నెలల నుంచే పైసలు లేవు. ఇలా బిక్కు బిక్కుమంటూ పిల్లల ఉపాసం ఉండే ఉంచే పరిస్థితి దాపురించింది. పేరుకే ధనిక రాష్ట్రం అని చెప్తున్నాడు, పేరుకే ప్రజల కోసం అని చెప్తున్నాడు తప్ప ప్రజల్ని వంచిస్తున్నాడు, ప్రజల్ని మోసం చేస్తున్నాడు, ప్రజల్ని నరకాన్ని ఏందో ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూకటి వేలతో కూల్చడం తప్ప వేరే మార్గం లేదు. ఈ ధరణి పోవాలన్నా, ఈ భూ ప్రక్షాళన పెట్ట మనం జరిగిపోవాలన్నా, దళితుల భూములు మళ్ళీ మనకు మనకు దక్కాలన్నా, ఇవాళ మనం కోల్పోయినటువంటి ఈ భూములు మళ్ళీ మనకు దక్కాలన్నా, ఇవాళ ఈ అప్పుల కుంపటి పోవాలన్నా కూడా మనకు ఏకైక మార్గం ఈ ప్రభుత్వాన్ని కూకటి వేలతో కూల్చడం తప్ప మరో మార్గం లేదు. కాబట్టి ఇవాళ నేను వెంకటరామరెడ్డి గారికి ఒకటే మాట చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి సెన్సిటివిటీ లేదు, ఈ ప్రభుత్వానికి సోయి లేదు, ఈ ప్రభుత్వానికి మీరు ఒక్క ఈ ధరణి అనేది మీ యొక్క కామారెడ్డి సంబంధించినటువంటి ఇష్యూ కాదు, ఈ ధరణి ఎంటైర్ తెలంగాణ ప్రజానికి సంబంధించిన ఇష్యూ. ఇప్పటికే నేను మూడు నెలల నుంచి ఈ విషయాల మీద మాట్లాడి మాట్లాడుతూ ఉన్నా. తప్పకుండా ప్రజల్ని కూడగట్టుకొని ప్రజాక్షేత్రంలో దీనికి వ్యతిరేకంగా ఒక ఉద్యమం చేయాల్సిన అక్కడ ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీగా తప్పకుండా ఆ దిశగా ఒక ధరణి మీదనే కాదు, కేసీఆర్ వైఫల్యాల మీద, కేసీఆర్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పిల్లలు ఎట్లయితే అస్వస్థత గురై చనిపోతున్నారో, ఇవాళ బిక్కు బిక్కుమంటే బతుకుతున్నారో, ఇలాంటి అనేక విషయాల మీద ఉన్నది. కాబట్టి ఇవాళ ప్రజాక్షేత్రంలో ప్రజల్ని కూడగట్టుకొని ఇవాళ కేసీఆర్కు వ్యతిరేకంగా మనం ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సిన అక్కడ ఉంది. కాబట్టి వ్యక్తులుగాను ఒక కొద్దిమంది పిడికల మంది వ్యక్తులుగా మనం కొట్లాడే అంశం కాదు. కాబట్టి ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పినట్టుగా మీరు ఈ దీక్షను విరమించండి. తప్పకుండా తెలంగాణ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పరంగా ఈ వైఫల్యాల మీద, ఈ దుర్మార్గాల మీద ప్రజల కళ్ళలో మట్టి కొట్టి ప్రజానాయకుడు చెల్లమవుతున్నటువంటి కేసీఆర్ వ్యతిరేకంగా మనం కొట్లాడడానికి అందరూ సమాయత్తం కావాల్సిన అక్కడ ఉంది. కాబట్టి మీరు విత్డ్రా చేసుకొని రేపు ప్రజా ఉద్యమంలో మీ ప్రజలు కూడా కదిలించాలని చెప్పి నేను కోరుకుంటాను.